Good afternoon. Haryana, Jammu Kashmir assembly ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. హర్యానాలో ఫలితాల సరళి క్షణక్షణానికి మారిపోతోంది. మొదట కాంగ్రెస్ ఆధిక్యంలో జోరు ప్రదర్శించగా ఆ తరువాత బీజేపీ క్రమంగా పుంజుకుంది. అటు జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి దూసుకెళ్తోంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. హర్యానాలో ఫలితాల సరళి క్షణక్షణానికి మారుతోంది. మొదట కాంగ్రెస్ జోరు ప్రదర్శించగా ఆ తరువాత బీజేపీ క్రమంగా పుంజుకుంది. అటు జమ్మూ కాశ్మీర్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి దూసుకెళ్తోంది. ఇక హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో భారత మాజీ రెజ్లర్ వినేష్ ఫోగట్ విజయం సాధించారు. జులానా అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్పై వినేష్ ఫోగట్ గెలుపొందారు. రెండో స్థానంలో బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్, మూడో స్థానంలో ఇండియన్ నేషనల్ లోక్దళ్ అభ్యర్థి సురేందర్ లాథర్ ఉన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో భారత మాజీ రెజ్లర్ వినేష్ ఫోగట్ విజయం సాధించారు. జులానా అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్పై వినేష్ ఫోగట్ గెలుపొందారు. రెండో స్థానంలో బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్, మూడో స్థానంలో ఇండియన్ నేషనల్ లోక్దళ్ అభ్యర్థి సురేందర్ లాథర్ ఉన్నారు.
ఇక హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. హర్యానాలో ఫలితాల సరళి క్షణక్షణానికి మారిపోతోంది. మొదట కాంగ్రెస్ ఆధిక్యంలో జోరు ప్రదర్శించింది. ఆ తర్వాత బీజేపీ క్రమంగా పుంజుకుంది. అటు జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి దూసుకువెళ్తోంది. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. హర్యానాలో ఫలితాల సరళి క్షణక్షణానికి మారుతోంది. మొదట కాంగ్రెస్ ఆధిక్యంలో జోరు ప్రదర్శించింది. ఆ తర్వాత బీజేపీ అయితే క్రమంగా పుంజుకోవడం మొదలుపెట్టింది. అటు జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి దూసుకువెళుతోంది. తెలంగాణలో వ్యవసాయ, చేనేత, జౌళి శాఖలపై రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులతో సమీక్ష నిర్వహించారు. చేనేత, జౌళి శాఖలో ప్రభుత్వం తీసుకున్న చర్యల ద్వారా వచ్చిన పురోగతిపై మంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆయా శాఖల భవిష్యత్ ప్రణాళికలపై ఈ సమీక్షలో పలు సూచనలు చేశారు. ఇక ఈ సమావేశంలో ఆయా శాఖల అధికారులు రఘునందన్ రావు, శైలజ రామయ్యర్ పాల్గొన్నారు.
మొత్తం కలిపి పోయిన సంవత్సరం twenty three twenty four six hundred and twelve point four five.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. మదనపల్లెలో మహిళ దారుణ హత్యకు గురైంది. జగన్ కాలనీలో నివాసం ఉంటున్న స్వర్ణ కుమార్ని హత్య చేసి మృతదేహాన్ని పాతిపెట్టారు. మహిళ హత్య తీవ్ర సంచలనం సృష్టించింది. పోలీసులు ఘటనా స్థలిని పరిశీలించారు. జగన్ కాలనీకి చెందిన వెంకటేష్ నీరుగట్టువారి పల్లె సాయిరాం వీధిలో ఉండే అనిల్తో కలిసి హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. అనిల్ ఇంట్లోనే స్వర్ణకుమార్ని చంపినట్లు భావిస్తున్నారు. మృతదేహాన్ని పాతిపెట్టిన స్థలాన్ని పోలీసులు సందర్శించారు. కేసు దర్యాప్తు చేస్తున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. మదనపల్లెలో మహిళ దారుణ హత్యకు గురైంది. జగన్ కాలనీలో నివాసం ఉంటున్న స్వర్ణ కుమార్ని హత్య చేసి మృతదేహాన్ని పాతిపెట్టారు. మహిళ హత్య తీవ్ర సంచలనం సృష్టించింది. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. జగన్ కాలనీకి చెందిన వెంకటేష్ నీరుగట్టువారిపల్లి సాయిరాం వీధిలో ఉండే అనిల్తో కలిసి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. అనిల్ ఇంట్లోనే స్వర్ణకుమార్ని చంపినట్టుగా భావిస్తున్నారు. మృతదేహాన్ని పాతిపెట్టిన స్థలాన్ని పోలీసులు సందర్శించారు. కేసు దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ సాకారం కావాలంటే అధికారులు బాగా పనిచేయాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారుల సలహాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. అలాగే షార్ట్ టర్మ్, అలాగే మిడిల్ టర్మ్, లాంగ్ టర్మ్ విధానంలో అభివృద్ధి ప్రాజెక్టులను విభజించి వాటిని పూర్తి చేయాలని మంత్రి అధికారులను కోరారు. అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టు సంవత్సరం నుంచి పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలన్నారు.
Sir first time mean second time C M అయిన తర్వాత నైన్టీ నైన్ తర్వాత మనకి విజన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో అంటే అప్పుడు నవ్వినారు జనాలు, విజన్ అంటే ఏంది అని. ఈరోజు సార్ చెప్పిన vision again we are processing after twenty three years, twenty four years. So నేను అనేది he has forecasted so long back. So ఈ విజన్ అనేది it will really help. ఈ ప్రాపర్ డాక్యుమెంటేషన్ కి the next step is follow up కూడా మెకానిజం ఉంది, దాన్ని డాష్ బోర్డ్ లో తెచ్చుకోవడం అది వీల్ ప్లాన్ it. But అంతవరకు ఏమైతే ఇచ్చామో ఖచ్చితంగా మీరు ఫీడ్బ్యాక్ సిస్టమ్ అనేది లేకపోతే మాత్రం చాలా చాలా కష్టాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డిఎంహెచ్ఓ గారు మాట్లాడినారు. డిఎంహెచ్ఓ గారికి నేను మా ఆఫీస్ వాళ్ళు మన చెప్తుండ్రి, డిఎంహెచ్ఓ గారికి ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం sir, no feedback no results అన్నట్టు అన్నారు. మరి నేను తప్పుగా భావించద్దండి, మీరు ఒకవేళ రిటైన్ కావాలంటే మా వెంట వెంటనే వస్తారు. పనులు చేసేదానికి కూడా అట్లే రావాలి కదా సార్ అందరూ.
కేబీఆర్ పార్క్ ఎదురుగా ఫుట్పాత్ మీద ఉన్న చెట్టును నరికేశారు ఓ షాపు యజమాని. తమ క్లినిక్ వ్యాపారానికి రోడ్డు మీద వెళ్లేవారికి చెట్టు దాని కొమ్మలు కనిపించకుండా అడ్డు వస్తున్నాయని ఏకంగా యాభై ఏళ్ల నాటి చెట్టును నరికేశారు. Luxury Shikara clinics, Femina plant studio salon నిర్వాహకులు ఈ వృక్షాన్ని తొలగించారు. అర్ధరాత్రి సమయంలో సెలూన్ క్లినిక్కు చెందిన నిర్వాహకులు రాఘవేందర్ రెడ్డి, శిరీష్ ఆలపాటి ఇద్దరు రాత్రికి రాత్రే మెషీన్లతో ఈ భారీ వృక్షాలను కూల్చినట్లు స్థానికులు తెలిపారు. అంతకుముందు రోజు కేబీఆర్ పార్క్ అటవీశాఖ అధికారులు అక్కడికి చేరుకుని ఈ భారీ వృక్షాలను తొలగించొద్దని షాపు యజమానులను హెచ్చరించారు. సాయంత్రం పచ్చగా ఉన్న చెట్టు ఉదయాన్నే నేలమట్టం కావడం చూసి స్థానికులు సెంటిమెంట్తో రగిలిపోతున్నారు. ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసేందుకు అటవీశాఖ అధికారులు పరిశీలించారు. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కేబీఆర్ పార్క్లోని అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న బంజారాహిల్స్ పోలీసులు నేల కూల్చిన భారీ వృక్షాలను పరిశీలించారు. వైజాగ్లో ఇద్దరు యువకులు ఓ ఇంట్లోకి చొరబడి బైక్ చోరీ చేశారు. అర్ధరాత్రి ఇంట్లోకి దర్జాగా గేటు తీసుకుని వెళ్లి మరీ అత్యంత చాకచక్యంగా డమ్మీ డూప్లికేట్ కీస్తో రాయల్ ఎన్ఫీల్డ్ హిమాలయ బైక్ను దొంగతనం చేశారు. అనంతరం అదే బైక్పై తుని వెళ్లి పట్టణంలో చైన్ స్నాచింగ్ పాల్పడ్డారు. అయితే వైజాగ్లో బైక్ దొంగతనం చేసేప్పుడు సీసీ కెమెరాలో దృశ్యాలన్నీ రికార్డయ్యాయి. వీటి ఆధారంగా యువకులను పట్టుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అనేక పుణ్యక్షేత్రాలకు పుట్టినిల్లైన నంద్యాల జిల్లాలోని మెయిన్ బస్టాండ్ అధ్వానంగా తయారైంది. బస్టాండ్లోకి ఎంట్రీ ఇవ్వాలంటే ముక్కు నోరు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి. బస్టాండ్ ఆవరణలోని ప్రాంతం అంతా కూడా దుర్గంధం వెదజల్లుతుండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలు పరిశుభ్రత అనేది అక్కడ కనిపించడం లేదని వాపోతున్నారు.
నంద్యాల పట్టణంలోని ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ పేరు గొప్ప ఊరు దిప్ప అన్న చందాన ఉంది. బస్టాండ్లో దాదాపు చెన్నై నుంచి హైదరాబాదు ఇతర ప్రాంతాలకు అన్నిటికీ సెంటర్ అయిన నంద్యాల పట్టణ బస్టాండ్లో ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కడ శూన్యము. ఎక్కడంటే ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండ్ కాంప్లెక్స్లోనే దాదాపు పెచ్చు పలిపోతున్నాయి, సరైన ఫ్యాన్లు లేవు. అదేగా ఆ పైన సిమెంట్ అంతా పెచ్చు ఉల్లిపోతున్నాయి. రాత్రిపూట పండుకునే ప్రజలపైన అది ఎప్పుడు పడతాయి ఏం కదా అర్థం కావడం లేదు. అదేవిధంగా అక్కడ ఉన్న షాపులన్నీ ప్రజలను దోపిడీ చేస్తున్నారు.
నంద్యాల బస్టాండ్ ప్రాంగణంలో ఓవైపు పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. మరోవైపు అక్కడి టాయిలెట్లు నిర్వహణ లోపంతో అపరిశుభ్రంగా తయారయ్యాయి. వాటి నిర్వహణను పట్టించుకునే వాళ్ళు లేక దుర్వాసన వ్యాపింపజేస్తున్నాయి. ఇక ప్రయాణికులు సేద తీరేందుకు కూర్చునే ప్లాట్ఫామ్ ఫ్లోరింగ్ పూర్తిగా శిథిలమైంది. బస్టాండ్ బిల్డింగ్ పెచ్చులు ఊడిపోయి శిథిలావస్థకు చేరుకుంది. బస్సుల కోసం వెయిట్ చేసే సమయంలో బిల్డింగ్ పెచ్చులు ఎప్పుడు తమపై ఊడి పడతాయేమో అంటూ టెన్షన్తోనే అక్కడ ప్రయాణికులు ఉంటున్నారు.
నంద్యాల స్థానిక ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ చాలా దారుణానికి ఈరోజు తయారైంది. ఎందుకంటే పేరుకేమో జిల్లాగా మార్చారు, కానీ ఇంతవరకు అభివృద్ధి అనేది కూడా మన స్థానికంగా ఉన్న బస్టాండ్ చూస్తే అర్థమైపోతుంది. స్త్రీలు కానీ, ప్రయాణికులు కానీ, విద్యార్థినులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఎంప్లాయీస్లు కూడా కూడా ప్రజానికం కూడా ఎక్కువగా సమూహంగా ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. ఇక్కడ ఈరోజు చూస్తున్నాం, చిన్న మండలాలు కూడా నూతన బస్టాండ్లను ఏర్పాటు చేసి ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ గమనించి ఆ యొక్క బస్టాండ్ ఆవరణ ప్రాంతాన్ని శుభ్రపరిచి ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉండేదానికి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా స్టాఫ్ కూడా దీనిపైన శ్రద్ధ వహించి ఆ నూతన బిల్డింగ్ కార్యక్రమాన్ని దానికి లేకుంటే మా బస్టాండ్లో చూస్తే ఈ శిలా ఫలకాలు కూడా ఎక్కడ మీద పడతాయో ప్రయాణికులు అనే భయాందోళన కూడా గురవుతున్నారు. కాబట్టి మీరు కంప కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు గమనించి వాటి సమస్యలపైన తక్షణమే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
నంద్యాల పేరుకే జిల్లాగా అవతరించిన అభివృద్ధిలో మాత్రం వెనుకంజలోనే ఉందని అంటున్నారు స్థానికులు. ప్రధాన బస్టాండ్లో మహిళలకు కనీసం టాయిలెట్లు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్టాండ్ ఆవరణలో ఎక్కడ చూసినా పారిశుద్ధ్య నిర్వహణ లోపం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోందంటున్నారు. చిన్న చిన్న మండలాల్లో అభివృద్ధి సైతం జరుగుతోన్న జిల్లా కేంద్రంలోని బస్టాండ్ మాత్రం అభివృద్ధికి నోచుకోవడం లేదంటున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు బస్టాండ్ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రయాణికులు.
నంద్యాల పట్టణంలోని ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ పేరు గొప్ప ఊరు దిప్ప అన్న చందాన ఉంది. బస్టాండ్లో దాదాపు చెన్నై నుంచి హైదరాబాదు ఇతర ప్రాంతాలకు అన్నిటికీ సెంటర్ అయిన నంద్యాల పట్టణ బస్టాండ్లో ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కడ శూన్యము. ఎక్కడంటే ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండ్ కాంప్లెక్స్లోనే దాదాపు పెచ్చు పలిపోతున్నాయి, సరైన ఫ్యాన్లు లేవు. అదేగా ఆ పైన సిమెంట్ అంతా పెచ్చు ఉల్లిపోతున్నాయి. రాత్రిపూట పండుకునే ప్రజలపైన అది ఎప్పుడు పడతాయి ఏం కదా అర్థం కావడం లేదు. అదేవిధంగా అక్కడ ఉన్న షాపులన్నీ ప్రజలను దోపిడీ చేస్తున్నారు.
నంద్యాల బస్టాండ్ నుంచి నిత్యం శ్రీశైలం, మహానంది, ఓంకారం వంటి పుణ్యక్షేత్రాలకు ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు అనేక మంది భక్తజనం. వేల సంఖ్యలో ప్రయాణికులు బస్సులనే ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే ఇంత ప్రాధాన్యత ఉన్నప్పటికీ కూడా బస్టాండ్ నిర్వహణను అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. బస్టాండ్ను డెవలప్ చేస్తామన్న అధికారులు మాటలకే పరిమితమయ్యారు తప్ప కార్యరూపం దాల్చేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నంద్యాల బస్టాండ్ దుస్థితిపై ఫోకస్ పెట్టి అభివృద్ధి చేయాలంటూ ప్రయాణికులు కోరుతున్నారు.
ఆర్టీసీ ప్రయాణం అయితే సురక్షితంగా ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిర్వహిస్తున్నటువంటి ప్రయాణ ప్రాంగణాలు మాత్రం అధ్వాన స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయి. మరోవైపు ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాల కల్పనే ధ్యేయంగా చెప్తున్నటువంటి ఆర్టీసీ అధికారులు అవి కేవలం కాగితాలకే పరిమితమవుతున్నటువంటి పరిస్థితి లేకపోలేదు.
ఇంకోవైపు ఆర్టీసీ బస్టాండ్లో నిర్వహిస్తున్నటువంటి స్టాల్స్లో అధిక రేట్లకు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు మండిపడుతున్నారు. మరి ఇప్పటికైనా ఎంతో పేరున్నటువంటి ప్రయాణ ప్రాంగణాలపై ఆర్టీసీ అధికారులతో పాటు పాలకులు పూర్తి స్థాయిలో దృష్టి సారించి ప్రయాణికులకు మెరుగైన సేవలు కల్పించాలని మనము ఆశిద్దాం. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, నంద్యాల జిల్లా.
ఆదిలాబాద్ పట్టణంలో బతుకమ్మ వేడుకలకు ఘనంగా జరుపుకుంటున్నారు. ఏఆర్ పరేడ్ మైదానంలో పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బతుకమ్మ సంబురాల్లో జిల్లా కలెక్టర్ రాజర్షిషా, రెండో battalion commandant Nitika Pant, S P గౌజాలంలు పాల్గొన్నారు. బతుకమ్మలు ఆడిపాడారు. వేడుకల్లో ఎస్పీ కుటుంబ సభ్యులు, జిల్లా అటవీశాఖ అధికారి ప్రశాంత్ బాజీరావు పాటిల్, పోలీసుల కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బతుకమ్మ సంబురాలు ఘనంగా జరిగాయి. కొత్తగూడెంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగినటువంటి బతుకమ్మ వేడుకల్లో ఎంపీ రఘురామరెడ్డి మహిళలతో కలిసి ఆడిపాడారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పూల పండుగ అన్నారు. మహిళలు సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని ఎంపీ రఘురామరెడ్డి తెలిపారు.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మలయప్ప స్వామి మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ముగ్ధ మనోహర మోహన్ మోహినిగా ఆ వెన్నంటే వెన్న దొంగ కృష్ణుడు తిరుమాడ వీధుల్లో విహరిస్తున్నారు. ఇక క్షీరసాగర మథనంలో మోహినిగా స్వామివారు ఉద్భవించారు. అసురులను మాయ చేసి సురులకు అమృతం పంచినట్లుగా పురాణగాథ. ప్రపంచమంతా మాయా విలాసమని, తన భక్తులు కానివారు మాయాధీనులు కాక తప్పదని స్వామివారు బోధించారు. స్వామివారి వైభోగాన్ని కనులరా వీక్షిస్తున్నారు. మాడవీధుల్లో భక్తజన బృందాలు చెక్క భజనలు, మంగళ వాయిద్యాల నడుమ కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తున్నారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. రైట్ now Telangana మాజీ మంత్రి జగదీష్ రెడ్డి లైవ్ లో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
గత ప్రభుత్వం పైసలు మాకు మిగలకుండా చేసింది అని మాట్లాడినాం. మరి మూసీకి లక్ష యాభై వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు? చెప్పు సమాధానం. యా నుంచి వస్తున్నాయి మూసీకి లక్ష యాభై వేల కోట్లు? ఎట్లా వస్తాయి? వీటికి ఇవ్వకుండా, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఇవ్వకుండా, మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు వందల స్కీమ్ ప్రారంభం చేయకుండా ఆటో కార్మికులకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయలు ప్రారంభం చేయకుండా, వ్యవసాయ కూలీలకు, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయల పథకం ప్రారంభం చేయకుండా, అసలు హాస్టల్లో చదువుకున్న పిల్లలకి అన్నానికే డబ్బులు ఇవ్వకుండా ఇప్పటికి ఇరవై ఆరు మంది పిల్లల్ని చంపినావు. మూసీలో లక్ష యాభై వేల కోట్ల కుంభకోణానికి పథకం ప్రారంభం చేసినావు. ఏడికెళ్ళి తెస్తావు చెప్పు డబ్బులు? వాటికి ఎందుకు ఇవ్వవు, దీనికి ఎందుకు పెడతావు? కారణం చెప్పు. ఎందుకంటే అందులో కమిషన్లు రావు. రైతు బంధులో కమిషన్ రాదు, రైతు రుణమాఫీలో కమిషన్ రాదు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తే కమిషన్ రాదు, స్కూల్ పిల్లలకు ఫీజులు పంపిస్తే అలా భోజనానికి డబ్బులు పంపిస్తే కమిషన్ రాదు, ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తే కమిషన్ రాదు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తే కమిషన్ రాదు. కానీ మూసీ ప్రాజెక్టులో వస్తుంది. అది నీ ప్రయారిటీ. దానికి ఇక నిన్న ఇవాళ ఓ పోయి పది రోజులు దేశాలు తిరిగి ఓ లక్ష కోట్లు సంపాదించుకొచ్చిన ఉప ముఖ్యమంత్రి తగుదునమ్మా అని చెప్పి తందానాన్ని మొదలుపెట్టిండు. నేను రాగానే ఆయనకంటే ఎక్కువ నేను బుకాయిస్తా అని. మీ బుకాయింపులు ఇవి ఎవరిని భయపెట్టియలేవు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక పక్క ప్రజలు మాట్లాడితే, ప్రజలు ప్రశ్నిస్తే దాన్ని సోషల్ మీడియాలో పంపినందుకు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడతాడట. రేవంత్ రెడ్డి పిచ్చి కళ్ళలు కనకు, చాలామంది నియంతలు పోయినరు ఈ ప్రపంచంలో. ఇదే తెలంగాణలో ఆనాటి రజాకారులు ఊర్లకు ఊర్లను చంపి వంద రెండు వందల మందిని ఒకే చోట చంపి బావులలో వేస్తే కూడా భయపడలే తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం. నేటువంటి వాళ్ళు గింతంత కేవలం ఐదారు మంది సోషల్ మీడియా పిల్లల మీద కేసులు పెట్టి జైలు వేస్తే ప్రజలు మాట్లాడడం మానేస్తారు, ప్రజలు ప్రశ్నించడం ప్రశ్నించడం మానేస్తారు అని అనుకుంటే నీకు మించిన మూర్ఖుడు ఉండడు. లక్షలు కోట్ల గొంతులు ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో ఎవరి ముందర పోయి మైకి పెట్టి అడగమను, నీ గురించి వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు ఏందో వింటే.
ఇక నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నవదుర్గలలో ఆరవ రూపం కాత్యాయని రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. నాలుగు భుజాలతో వరద ముద్ర, అభయముద్రతో పాటు ఖడ్గం, పద్మం కలిగి సింహ వాహనంతో శోభిల్లుతున్నారు అమ్మవారు. ఇక మల్లెపూలతో విశేష అర్చనలు నిర్వహించి రవ్వకేసరి, అల్లంగారెలు నైవేద్యంగా సమర్పించారు.
అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. చిన్నారులకు అక్షర శ్రీకర పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నవదుర్గల్లో ఆరవ రూపం కాత్యాయని రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. నాలుగు భుజాలతో వరదముద్ర, అభయముద్రతో పాటు ఖడ్గం, పద్మం కలిగి సింహ వాహనంతో శోభిల్లుతున్నారు. అమ్మవారికి మల్లెపూలతో విశేష అర్చనలు నిర్వహించి రవ్వకేసరి, అల్లంగారెలు నైవేద్యంగా సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. చిన్నారులకు అక్షర శ్రీకర పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.